Audio Jungle.
Hi friends, అందరికీ నమస్కారం. నేను మీ చందుని. మీరు చూస్తున్నారు ChanduEducationalTelugu YouTube ఛానల్కి స్వాగతం. ఈ వీడియోని స్కిప్ చేయకుండా లాస్ట్ వరకు చూడండి. ఈరోజు మన టాపిక్ వచ్చి ఏపీలో స్పాజ్ పింఛన్లకు నేటి నుంచి దరఖాస్తులు స్వీకరణ, దాని గురించి పూర్తి సమాచారం ఈ వీడియోలో తెలియజేస్తాను. వీడియోని ఎక్కడ స్కిప్ చేయకుండా లాస్ట్ వరకు చూడండి. వీడియో చూసిన ప్రతి ఒక్కరూ మన ఛానల్ని ఒక లైక్ చేసి కిందన్న సబ్స్క్రైబ్ బటన్ని సబ్స్క్రైబ్ చేసుకొని దాని పక్కన బెల్ ఐకాన్ని ఆల్ నోటిఫికేషన్ యాక్టివేట్ చేయండి. నేను పెట్టే ప్రతి ఒక్క వీడియో కూడా మీకు నోటిఫికేషన్ రూపంలో, మెసేజ్ రూపంలో రావడం జరుగుతుంది. లేట్ చేయకుండా టాపిక్లోకి వెళ్ళిపోదాం. ఏపీలో స్పాజ్ పెన్షన్లకు నేటి నుంచి దరఖాస్తు స్వీకరణ. గ్రామ వార్డు సచివాలయాల్లో వివరాలను నమోదు. 89,778 మంది అర్హులు. ఈనాడు అమరావతిలో మనం చూసుకుంటే కూటమి ప్రభుత్వం రాష్ట్రంలో స్పాజ్ కేటగిరీ కింద కొత్తగా 89,788 మందికి పింఛన్లు అందించనుంది. ఎన్టీఆర్ భరోసా కింద పింఛన్లు పొందుతున్న భర్త చనిపోతే భార్యకు తదుపరి నెల నుంచి పింఛను అందించేలా ఈ కేటగిరీని ప్రవేశపెట్టి గత ఏడాది నవంబర్ నుంచే అమలు చేస్తుంది. లబ్ధిదారులకు 4000 చొప్పున చెల్లిస్తుంది. అయితే అంతకుముందు 2023 డిసెంబర్ 1 నుంచి 2024 అక్టోబర్ 31 మధ్య ఉన్న ఇదే కేటగిరీకి చెందిన అర్హులకు పింఛన్ అందించాలని గ్రామీణ పేదరిక నిర్మూలన సంస్థ తాజాగా ఆదేశాలు ఇచ్చింది. అర్హులైన మహిళ భర్త మరణ ధృవీకరణ పత్రంతో పాటు తన ఆధార్ కార్డు తదితర వివరాలను గ్రామ వార్డు సచివాలయాల్లో అందించాలి. శుక్రవారం నుంచే ఈ వివరాలను స్వీకరిస్తున్నారు. అర్హులు ఈ నెల 30 లోపల ఈ వివరాలను సమర్పిస్తే మే 1న పింఛన్ సొమ్ము అందుతుంది. ఆ లోపు నమోదు చేసుకోవాలని వారికి జూన్ 1 నుంచి చెల్లిస్తారు. తాజా నిర్ణయంతో ప్రభుత్వ ఖజానాపై నెలకు 35.91 కోట్ల అదనపు భారం పడనుంది. ఇక చూసుకుంటే మనకి ఏపీలో స్పాజ్ పెన్షన్లకు నేటి నుంచి దరఖాస్తులు స్వీకరణ. అంటే ఎవరైతే భర్త చనిపోయి ఉంటారో అటువంటి వితంతు మహిళలు ఎవరైతే ఉన్నారో వారికి మనకి ఈ రోజు నుంచే మనకి దరఖాస్తులు అనేటివి స్వీకరిస్తున్నారంటే అప్లికేషన్ అనేది స్టార్ట్ అయ్యింది. ఎక్కడ అంటే గ్రామ వార్డు సచివాలయాల్లో వివరాలు అనేది నమోదు చేస్తున్నారు. మీరు ఎవరైతే భర్త చనిపోయింటారో అటువంటి వారందరికీ కొత్త పింఛన్లు అనేటివి మంజూరు చేయడం జరిగింది. అవి ఎన్ని అంటే 89,778 మంది అర్హులుగా గుర్తించడం జరిగింది. కూటమి ప్రభుత్వం రాష్ట్రంలో స్వాజ్ కేటగిరీ కింద అంటే ఎవరైతే వికలాంగులు కాకుండా దివ్యాంగులు కాకుండా కూటమి ప్రభుత్వం రాష్ట్రంలో స్పాజ్ కేటగిరీ కింద కొత్తగా కొత్త పెన్షన్లు అనేటివి 89,788 మందికి పింఛన్లు అందించనుంది. ఎన్టీఆర్ భరోసా కింద పింఛన్లు పొందుతున్న భర్త చనిపోతే భార్యకి తదుపరి నెల అంటే వచ్చే నెల పింఛన్ అందించేలా ఈ కేటగిరీని ప్రవేశపెట్టింది. గత ఏడాది నవంబర్ నుంచి ఈ పథకం అనేది అమలు చేస్తుంది. లబ్ధిదారులకి 4000 చొప్పున చెల్లిస్తుంది. అంటే 4000 అనేది ఇక్కడ ఇస్తున్నారు. అంతకుముందు వచ్చి 2023 డిసెంబర్ 1 నుంచి 2024 అక్టోబర్ 31 మధ్య ఉన్న ఇదే కేటగిరీకి చెందిన అర్హులకు పింఛన్ అందించాలని ఏమంటే గ్రామీణ పేదరిక నిర్మూలన సంస్థ ద్వారా ఆదేశాలు అనేది ఇవ్వడం జరిగింది. వీరికి భర్త చనిపోతే కావాల్సిన డాక్యుమెంట్స్ ఏమంటే భర్త మరణ ధృవీకరణ పత్రంతో పాటు తన ఆధార్ కార్డు తదితర వివరాలను గ్రామ వార్డు సచివాలయంలో అందించాలని శుక్రవారం నుంచే ఈ వివరాలు స్వీకరిస్తున్నారు. అంటే ఈ రోజు నుంచే వివరాలు అనేది స్వీకరిస్తున్నారు. అర్హులు ఈ నెల 30 లోపల వివరాలు సమర్పిస్తే మే 1న పింఛన్ సొమ్ము అందుతుంది. ఆ లోపు నమోదు చేసుకోవాలని వారు జూన్ 1 నుంచి చెల్లిస్తారు. తాజా నిర్ణయంతో ప్రభుత్వ ఖజానాపై నెలకు 35.91 కోట్ల అదనపు భారం అనేది పడుతుందని ఇక్కడ ఇవ్వడం జరిగింది. మీకు ఏమైనా డౌట్స్ ఉంటే కామెంట్ చేయండి. మరిన్ని లేటెస్ట్ అప్డేట్స్ కోసం మన యూట్యూబ్ ఛానల్ని లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Thanks for watching video. జై హింద్.